భారతదేశ జాతీయ సలహాదారుడు అజిత్ దోవల్ గారు సంచలన వ్యాఖ్యలు చేసుకొచ్చారు. అయితే భారతదేశానికి పాకిస్తాన్కి మధ్య యుద్ధం జరిగిన సంగతి అందరికీ తెలిసిందే. ఈ యుద్ధానికి ఆపరేషన్ సింధూర్ అని పేరు కూడా పెట్టుకున్నాం. అయితే ఆపరేషన్ సింధూర్లో భాగంగా పాకిస్తాన్ పై భారతదేశం దాడి చేసిన సంగతి గాని, భారతదేశంపై పాకిస్తాన్ దాడి చేసిన సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఇంటర్నేషనల్ మీడియాలు, ప్రపంచంలోని వివిధ దేశాల్లోని మీడియాలు ఏం చెప్పుకొస్తున్నాయంటే, పాకిస్తాన్ పై భారతదేశం దాడి చేసింది, కానీ అలాగే పాకిస్తాన్ కూడా భారతదేశంపై దాడి చేసింది. భారతదేశంపై పాకిస్తాన్ చేసిన ఈ దాడి వల్ల భారతదేశం ఎంతో నష్టపోయింది, ఎన్నో విధాలుగా నష్టాన్ని చవిచూస్తుందని అనేక మీడియాలో వార్తల్లో వెల్లువెత్తుతున్నాయి. అయితే పాకిస్తాన్ భారతదేశం మధ్య జరిగిన యుద్ధంలో పాకిస్తాన్ పై దాడి చేసింది భారతదేశం మాత్రమే. పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థావరాలను బేస్గా చేసుకుని అవే 9 ఉగ్రవాదుల స్థావరాలపై విధ్వంసం సృష్టించింది. పాకిస్తాన్ పై విధ్వంసం సృష్టించింది ఓన్లీ భారతదేశం మాత్రమే. భారతదేశం పైన పాకిస్తాన్ కనీసం ఒక చీపురు పోగు కూడా పక్కకు పెట్టలేదు, కనీసం ఒక అద్దం పెంకు కూడా పగలలేదని స్పష్టంగా చెప్పుకొచ్చారు అజిత్ దోవల్ గారు. అయితే ఒకవేళ గనక భారతదేశంలో పాకిస్తాన్ ఎలాంటి విధ్వంసాన్నైనా సృష్టిస్తే గనక ఒక్క ఫోటో అయినా మీరు బయట పెట్టాలి. ఫోటో మాత్రమే కాదు, ఆల్రెడీ శాటిలైట్ ఈ మధ్య కాలంలో శాటిలైట్ వీడియోలు ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందుతూ వస్తున్నాయి కదా, శాటిలైట్ పర్పస్ లో ఒక ఫోటో కానీ మాకు బయట పెట్టాలి అని సవాల్ చేశారు అజిత్ దోవల్ గారు. ఓన్లీ మన ప్రజలు గ్రౌండ్ లెవెల్లో తీసిన ఫోటోలు మాత్రమే కాదు, ఎంతో మందికి తెలియకుండా ఎన్నో శాటిలైట్ ప్రయోగాలు జరుగుతూ వస్తున్నాయి. అయితే ఆల్రెడీ శాటిలైట్ విషయాల్లో ఒక ఫోటో కూడా తీసే ఉంటుంది కదా, ఆ ఫోటోలో అయినా కనిపిస్తుంది కదా భారతదేశంపై ఎలాంటి దాడి జరిగింది, భారతదేశంపై ఎన్నెన్ని విధ్వంసాలు జరిగాయని విషయం తెలుస్తుంది కదా. అందులో నుంచి అయినా సరే ఒక్క ఫోటో అయినా సరే బయట పెట్టాలి అని చెప్పి అజిత్ దోవల్ గారు సవాల్ విసిరారు. సవాల్ మాత్రమే కాదండి, ప్రపంచ దేశాలకి అజిత్ దోవల్ గారు ప్రతి ఒక్క దేశానికి చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చారు. వార్నింగ్ ఇస్తూ ఇంకోసారి భారతదేశంపై ఎలాంటి రిపోర్ట్ చేయడానికి మీకు ఎలాంటి హక్కు లేదు, ఏదైనా రిపోర్ట్ చేయాలి అనుకుంటే ఖచ్చితంగా అసలు ఏం జరుగుతుందో తెలుసుకొని రిపోర్ట్ చేయండి అని చెప్పి ప్రపంచ దేశంలోని ప్రతి ఒక్క దేశానికి వార్నింగ్ ఇచ్చేశారు అజిత్ దోవల్ గారు. అయితే పాకిస్తాన్ పై భారతదేశం చేసిన దానిలో పాకిస్తాన్లోని దాదాపుగా 30 ఎయిర్ బేస్లను ధ్వంసం చేసింది భారతదేశం అని చెప్పుకొచ్చారు. కానీ భారతదేశంలోని ఒక గాజు పలకను కూడా పగలగొట్టపోయింది పాకిస్తాన్ అని చాలా దురుసుగా మాట్లాడుకుంటూ వచ్చేశారు అజిత్ దోవల్ గారు. అంతేకాకుండా ఆయన చెన్నైలోని ఐఐటి మద్రాస్ 62వ స్నాతకోత్సవానికి హాజరైన సలహాదారుడు అజిత్ దోవల్ గారు ఈ విధంగా మాట్లాడుకుంటూ వచ్చేశారు. మేము పాకిస్తాన్లోని 9 ఉగ్రవాద స్థలాలను లక్ష్యంగా చేసుకున్నాం. మేము లక్ష్యంగా చేసుకున్న 9 ఉగ్రవాద స్థలాలను గురి తప్పకుండా ఒక్కో దాన్ని అంతం చేసుకుంటూ వచ్చేసాం. అంతేకాకుండా మాకు కావలసిన ప్రతి దాన్ని అంతం చేసుకుంటూ వచ్చేసాం. కానీ ఇతర దేశాలు, ప్రపంచంలోని ఇతర దేశాలు భారతదేశంపై విధ్వంసం సృష్టించిందని, భారతదేశంపై అగాధ్యానికి పాల్పడిందని అనేక విధాలుగా తెలిసి తెలియకుండా నోటికొచ్చిందల్లా రాస్తున్నారు. మీరు సాక్ష్యాలను తెలుసుకొని వాటిని రాయండి అని చెప్పి అనేక విధాలుగా వార్నింగ్ చేసుకుంటూ వచ్చేస్తున్నారు అజిత్ దోవల్ గారు. అయితే పాకిస్తాన్ పై భారతదేశం చేసిన దానిలో బ్రహ్మోస్ క్షిపణి నుంచి చిన్న చిన్న రాడార్ల వరకు ప్రతి ఒక్కటి కూడా భారతదేశంలోనే స్వయానా మా దేశంలో తయారు చేసుకున్నవే. మేము ఏ ఇతర దేశంపై ఆధారపడలేదు, ఏ ఇతర దేశం యొక్క సాయాన్ని అడగలేదు, మేము ఎవరి సాయాన్ని అడగట్లేము కాబట్టి మీరు ఎవరు కూడా మా దేశం గురించి జోక్యం చేసుకోవాల్సిన అవసరం లేదు. స్వయానా ముఖ్యంగా పాకిస్తాన్ యొక్క మీడియా కూడా అలానే చెప్పుకొస్తుంది. ఇతర అంతర్జాతీయ మీడియాలు కూడా అలానే చెప్పుకొస్తున్నాయి. భారతదేశంపై అక్కసు వెళ్ళగక్కుతున్నాయి. వాటిపై మేము కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి అజిత్ దోవల్ గారు స్పష్టంగా చెప్పుకొచ్చారు. అయితే ఇన్ని సంవత్సరాల పాలనలో మొట్టమొదటిసారిగా అజిత్ దోవల్ గారు ఓ గొప్ప విషయం చెప్పారండి. ఎప్పుడు ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు చెప్పుకురాలేదు. ఫర్ the first time ఓ విషయం చెప్పారు. ఏంటి అనుకుంటున్నారా? రాబోయే 100 సంవత్సరాల ఇండిపెండెన్స్ డే రాబోతుంది. గత కొన్ని రోజుల తర్వాత ఇండిపెండెన్స్ డే రాబోతుంది. అంటే 2047లో జాతీయ ఇండిపెండెన్స్ డే రాబోతుంది. అప్పటిలోగా అందరూ దేశంలో ప్రతి ఒక్క యూత్ కానీ, అంటే దాదాపుగా ముఖ్యంగా ఐఐటి వాళ్ళని అడ్రస్ చేసుకుని చెప్తున్నారు. ఏమని అంటే డిఫెన్స్ ప్రొడక్షన్లో కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీలో కానీ, క్వాంటమ్ కమ్యూనిటీ టెక్నాలజీలో కానీ అందరూ కూడా ముఖ్యంగా నెంబర్ 1 ప్లేస్లో ఉండాలి. వీటన్నింటిలో నెంబర్ 1 ప్లేస్ సాధించాలి. అంతేకాకుండా ఐఐటి స్టూడెంట్స్ని అడ్రస్ చేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఈ విషయంలో అందరూ ముందంజలో ఉండాలి. అండ్ రీసెర్చ్ పరంగా కూడా ఈ విషయంలో ముందంజలో ఉండాలని చెప్పుకొచ్చారు అజిత్ దోవల్ గారు. ఈ విషయాన్ని చూస్తుంటే ఎప్పటి నుండి కూడా ఇప్పటి వరకు, ఎప్పటి నుండో నుండి స్టార్ట్ చేస్తే ఇప్పటి వరకు కూడా అజిత్ దోవల్ గారికి దేశంపై ఎలాంటి ప్రేమ కూడా కొంచెం కూడా తగ్గలేదండి. గౌరవం కానీ, మర్యాద కానీ, ప్రేమ కానీ కొంచెం కూడా తగ్గలేదు. అంతే ప్రేమతో దేశానికి సేవలు చేస్తూ వస్తున్నారు అజిత్ దోవల్ గారు. ఇప్పుడే కదండి, 1978లో అజిత్ దోవల్ గారు ఒక గొప్ప విషయం చేశారు. ఏంటి అనుకుంటున్నారా? పాకిస్తాన్లో అణ్వాయుధాలు కానీ వెపన్స్ తయారు చేస్తున్నారని తెలుసుకున్న అజిత్ దోవల్ గారు పాకిస్తాన్కి వెళ్ళి 6 సంవత్సరాలు జీవించారు. ఎలాగంటే పాకిస్తాన్లో జీవించిన ఆయన 6 సంవత్సరాల కాలంలో 3 సంవత్సరాల వరకు ఒక భిక్షగాడి వేషంలో ఉండి పాకిస్తాన్లో ఏమేం జరుగుతున్నాయని ఇన్ఫర్మేషన్ ని ఇండియా యొక్క గవర్నమెంట్ తెలియజేశారు. అంత గొప్ప వ్యక్తి అజిత్ దోవల్ గారు. అజిత్ దోవల్ గారు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకొని, తన మైండ్లో అందరూ గుర్తుపెట్టుకొని ఆ విషయాన్ని అన్ని ట్రూ కావాలని ప్రార్థిద్దాం.